అంధుల జీవితాల్లో మార్పులు తేవడానికి శ్రీ షిరిడి సాయి దీన జనసేవా సమితి స్థాపించారని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు కొనియాడారు. ఇందులో వ్యవస్థాపకులు పబ్బరాజు వెంకటేశ్వరరావు కృషి ఎంతో ఉందన్నారు. ఈ మేరకు రెవెన్యూ కళ్యాణ మండపంలో పబ్బరాజు వెంకటేశ్వరరావు రాజలక్ష్మి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మానవ సేవ జాతీయ పురస్కారాల ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, శ్రీ షిరిడి సాయి దీన జనసేవా సమితి అధ్యక్షులు ఏ పూర్ణచంద్రరావు, మధుసూదన్ రావు, వి పాండురంగారావు తదితరులు పాల్గొని ప్రొఫెసర్ మన్నవ సత్యనారాయణ, సంతోష్ కుమారులకు మానవ సేవ జాతీయ పురస్కారాలను అందజేశారు.
దృక్పథం పెరిగింది, చదువుతున్నారు, బాగా చదువుతున్నారు. అట్లాగే అంధులు కానీ దివ్యాంగులు కానీ వాళ్ళు కూడా బాగా చదువుతున్నారు. ఇవాళ రిజర్వేషన్లు వచ్చినాయి. నిన్న డిఎస్సి డిస్ట్రిక్ట్ రిక్రూట్మెంట్ మీకు తెలుసు, టీచర్లు పదహారు వేల మంది నిన్న రిక్రూట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఇవాళ టీచర్లుగా ఈ రోజే రిక్రూట్ కాబోతా ఉన్నారు. టీచర్స్ లో కూడా అనేక మంది దివ్యాంగులు, ముఖ్యంగా అందరూ అందరూ కూడా ఈ టీచర్లుగా ఎంపికయ్యి ఈ రోజే వాళ్ళందరూ చేరబోతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం అభినందనలు తెలియజేయాల్సిన అవసరం. నేను అనేక చోట్లకు వెళ్ళినప్పుడు బ్యాంకుల్లో వాటిల్లో ఇక్కడ షిరిడి సాయిలో చదువుకుని ఇక్కడ హాస్టల్లో ఉండి మేము చదువుకున్న గొంతు గుర్తుపట్టి వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు చాలాసార్లు మా
మేము కూడా తెలియజేయాలి, మేము కూడా ఈ ఈ మంచి యజ్ఞంలో, ఈ మంచి సేవా కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని చెప్పని చాలా మంది వారి యొక్క జన్మదినాలు, వారి యొక్క తండ్రుల యొక్క తల్లుల యొక్క వర్ధంతులు, వివాహ దినాలు, ఇలా అనేక రకాల కార్యక్రమాలకి ఆడకు రావటం, ఆ అంధులకి చేయూతనివ్వటం జరిగింది. ఈరోజు పబ్బరాజు వెంకటేశ్వరరావు రాజ్యలక్ష్మి మెమోరియల్ ట్రస్ట్ పేరుతో అంధులలో సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తూ అంధులందరినీ సమీకరిస్తూ వారి హక్కుల కోసం, వారి అభివృద్ధి కోసం వివిధ సంఘాలు ఏర్పాటు చేసి కృషి చేస్తున్న వారికి ఒక అవార్డుని, అంధులుగా ఉండి అత్యున్నత స్థాయికి ఎదిగిన వారికి
వరల్డ్ బ్లైండ్ యూనియన్కి అధ్యక్షులుగా ఉన్నారు. ఈ మధ్య బ్రెజిల్లో ఆయన్ని అంతర్జాతీయ స్థాయిలో ఎన్నుకున్నారు. అంతకుముందు ఆయన ఏషియన్ బ్లైండ్ యూనియన్కి అధ్యక్షుడిగా ఉన్నాడు. యుఎన్ఓలో కూడా ఆయన ఎన్నో ప్రతిపాదనలు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బ్లైండ్ గురించి ప్రత్యేకమైన ఇది చేశారు. ఆయన రెండు వేల పదహారులో పార్లమెంటులో వచ్చిన వికలాంగుల చట్టం రూపొందించే దాంట్లో కానీ, అది పార్లమెంటు ఆమోదించే దాంట్లో కానీ ఆయన ఎంతో కృషి చేశారు. రెండు, ఆయన అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఫోర్ పర్సెంట్ ఉన్నటువంటి దివ్యాంగులకి ఉండ రిజర్వేషన్ని కేటగిరీ వారీగా కాకుండా యావరేజ్గా అన్నిట్లో కలిపి అందరూ కలిపి నాలుగు పర్సెంట్ ఉండాలి.